అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఏం జరుగుతుందంటే మా గ్రామానికి ఇక్కడ గ్రామ దేవతను ఇక్కడే ప్రతిష్ఠించడానికి అయితే ఒక ప్లేస్ అయితే ఇదే అనమాట. మేము అంటే మా గ్రామం ఎప్పుడైతే ఇక్కడ నిలకడగా ఉందో అప్పటి నుంచి కూడా మా గ్రామ దేవతనైతే ఇక్కడే ఈ ప్రాంతంలోనైతే నిలబెట్టడం జరిగిందనమాట. అంటే ప్రతిష్ఠించడం జరిగిందనమాట. అయితే ఇప్పుడు ఏమైందంటే కొన్ని సంవత్సరాలకు ముందైతే ఇక్కడ ఈ మా ఊర్లోనే కొంతమంది ఏంటంటే గొల్ల పాకలు అంటే గొళ్ళు కట్టే పాకలుగా అయితే వేసుకోవడం జరిగిందనమాట. అయితే అది కొన్ని సంవత్సరాలకి ఏమైందంటే మాకు పోయిన సంవత్సరం 2024లో అయితే మేము గంగలమ్మ జాతర జరిపేటప్పుడైతే మాకు ఉయ్యాల స్తంభాలు వేయడానికైతే ప్లేస్ అనేది లేకపోయింది. ఎందుకంటే మాకు రోడ్డు ఎక్స్టెన్షన్ అవ్వడంతో మాకు ప్రదేశం అనేది లేకపోయింది. అయితే ఇప్పుడు ఈ 2025లో కూడా మాకు సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా, మాకు గంగలమ్మ జాతర అయితే ఇక జరుగుతుందన్నమాట. దానివల్ల ఏంటంటే మాకు ముందు జాగ్రత్తగా ఈ గంగలమ్మ పండుగని జరుపుకోవడానికి, అలాగే తల్లిని ప్రతిష్ఠించడానికి, అలాగే ఉయ్యాల స్తంభాలు వేయడానికి అయితే ఒక ప్రదేశం కోసం అయితే ఈ సమావేశం అయితే జరిగిందనమాట. అయితే ఈ సమావేశంలో చాలా అంటే చాలా డౌట్స్ ఉండి, అలాగే చాలామంది కూడా ఈ డౌట్స్ అన్నింటినీ క్లియర్ చేయడం జరిగింది. పెద్ద మనుషుల మధ్య ఊరి ప్రజలందరూ ఒక 70% అయితే రావడం జరిగింది ఈ సమావేశానికి. అయితే దీంట్లో చర్చలు చాలా జరిగినాయి. కొంతమంది ఈ పాకేయడంలో తప్పేముంది అంటున్నారు కొంతమంది. కొంతమంది వచ్చేసి ఏమంటున్నారంటే ఇది తల్లికి సంబంధించిన ప్రదేశం, ఇది ఇప్పటిది కాదు, మన మనుగడ సాగించి నుంచి మన గ్రామంలో ఈ ప్రదేశం ఉంది, దీన్ని ఆక్రమించినట్లయితే మనం ఎక్కడ ఈ పండుగను జరుపుకుంటాం, ఎక్కడ ప్రతిష్ఠిస్తాం మన గ్రామ దేవత అని కొంతమంది క్వశ్చన్ అయితే అడుగుతున్నారట. అయితే ఇలా ఎవరు వాళ్ళు అభిప్రాయాలు అయితే జరుగుతున్నాయి, ఎవరు వాళ్ళు సమాధానాలు డౌట్స్ అయితే క్లియర్ చేస్తున్నారట. ఎట్టకేలకు ఏమైందంటే ఈ ప్రదేశంలో అయితే పాక వేయడానికి వీలు లేదు, ఇక్కడ తల్లిని ప్రతిష్ఠించాలి, తల్లి యొక్క సంబరాలు జరిపించాలి, అలాగే గ్రామంలో ఈ తల్లి గంగలమ్మ జాతరకు సంబంధించిన ఉయ్యాల స్తంభాలు ఈ ప్రతి పండుగ వేడుక ఇక్కడ జరగాలని మరి చాలా అంటే చాలా డిమాండ్ చేశారనమాట. అందువల్ల ఏంటంటే ఇక్కడ పాకేసే వాళ్ళైతే కొంచెం దారిలోకి రావడం జరిగిందనమాట. అంటే దానికి శాంతియుతంగానే ఒప్పుకోవడం జరిగిందనమాట. అయితే ఇక్కడ మీరు అనుకోవచ్చు గొడవలు ఏమైనా జరిగాయని, కానీ ఎటువంటి గొడవలు కానీ గోల కానీ జరగలేదు. ఫస్ట్ అయితే కొంచెం అల్లకల్లోలంగా అయితే అయ్యింది, కొంచెం కొంచెం అనిపించింది, ఎందుకంటే ఒప్పుకోరు అనిపించింది. తర్వాత ఏంటంటే మా గ్రామ దేవత గురించి ఆలోచించి, అలాగే మా గ్రామం యొక్క భవిష్యత్తుని గురించి ఆలోచించి ఏం జరిగిందంటే దీనికైతే శాంతియుతంగా ఒప్పుకోవడం జరిగింది. అక్కడ ప్లేస్ ఇవ్వడం జరిగిందనమాట. ఏదేమైనా సరే ఈ విషయంలో అయితే మేము కొంచెం ఆనందంగానే ఉన్నాం. ఎందుకంటే మేము 2024 సంవత్సరంలో చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాం. పిల్లలు చాలా అంటే చాలా బాధపడ్డారు. ఎందుకంటే నిరుడు అంతా అంటే 2024 సంవత్సరం అంతా గంగలమ్మ జాతర అనేది చాలా డల్గా జరిగింది. మాకు ఆ పండుగ అంటే పెద్ద సెలబ్రేషన్ అనమాట. మాకు 1 వీక్ అంతా జరుగుతుంది అనమాట. మండే స్టార్ట్ చేసి సాటర్డే క్లోజ్ అవుతుంది అనమాట. అంటే మాకు వారం రోజుల పాటు అయితే ఈ గంగలమ్మ జాతర అనేది జరుగుతుంది. కానీ ఇప్పుడు ఇలాగ అవ్వడంతో ఈ సంవత్సరం ముందుగానే మేలుకోవడం జరిగింది.
ఏ పాదులు పెట్టుకున్నా పీకే అయిపోతాయి కదా, అప్పుడు ఉండవు, చచ్చిపోతాయి.
అలా పాక మటుకు ఇంకా అతను చెప్పించుకోండి. మీకు సరిగ్గా చూడండి. ఒకవేళ ఏం మీరు అడ్డు పెట్టుకుంటే ఇక ఆ రాట కిటికీ తిన్నాక ఇలా చేసుకో సరిపోద్ది. మీరు ఆ పాక మటుకు
ఎట్టకేలకు ముందుగానే మేలుకోవడం వల్ల కొంచెం మాకు శుభ పరిణామం అయితే ఎదురైందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటి నుంచే మేము గంగలమ్మ జాతరకు కావాల్సిన అన్నిటిని సమకూర్చుకోవచ్చు అన్నమాట. సో ఫ్రెండ్స్, మీ గ్రామంలో గంగలమ్మ జాతర జరుపుకున్నట్లయితే ఏ విధంగా జరుపుకుంటారో కింద కామెంట్లో తెలియచేయండి. అలాగే ఏంటేంటి స్పెషల్ ఉంటుందో అది కూడా ఎన్ని రోజులు చేసుకుంటారో కూడా కింద కామెంట్లో తెలియచేయండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయండి, అవి కూడా చూసే ప్రయత్నం చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ ఇవ్వండి. మీకు మరిన్ని మంచి వీడియోస్ అయితే నేను అందిస్తూనే ఉంటాను అన్నమాట. సో ఫ్రెండ్స్, ఇంకేమాత్రం లేట్ చేయకుండా జై హింద్.
చాలా అలాగుంటుంది. పద.
మనకు అంతా మన దేవుడి కంటే ఇలా జారేసేస్తాం మన పండుగ మనం.